దృష్టి పెట్టవలసిన సమస్య. దుర్మార్గుల పాలనలో ఎంత బరిదెగిస్తారో ఇది ఒక ఉదాహరణ. ఒక బాధ, ఆవేదన ఈ రాష్ట్ర యువత పట్ల నా యొక్క ఏ విధంగా చెప్పాలో చెప్పలేను. దగా చేయడం అంటామా, దుర్మార్గం చేయడం అంటామా, వాళ్ళ ఆశల్ని చంపేయడం అంటామా, లేకపోతే వాళ్ళ జీవితాలపైన వాళ్ళకి ఆశ లేకుండా చేసుకోవడం అంటామా? అలాంటి దుర్మార్గమైన కార్యక్రమం, క్షమించరాని నేరం. ఈరోజు అలాంటి దుర్మార్గుల్ని ఏం చేసినా తప్పులేదు. తెలియకుండా చేస్తే తప్పును సరిదిద్దుకోవచ్చు. డెలిబరేట్గా చేసిన క్రూర మృగాల్ని, పిల్లల జీవితాల్ని ఎక్కడికక్కడ గొంతు నమిలేసి, మెడ నమిలేసి చంపేసే క్రూర మృగాల్ని ఏమనాలో నాకైతే అర్థం కావడం లేదు. అమ్మకానికి ఏపీపీఎస్సీ ఉద్యోగాలు. కేంద్రంలో యూపీపీఎస్సీ ఉంటుంది. ఐఏఎస్, ఐపీఎస్ని సెలెక్ట్ చేస్తారు. ఐఆర్ఎస్ లేకపోతే ఇండియన్ ఫారిన్ సర్వీస్, రైల్వే సర్వీస్ని తయారు చేస్తారు. రాష్ట్రాల్లో ఆ తర్వాత వచ్చే ఉద్యోగాలన్నింటికీ రాష్ట్ర సర్వీస్ కమిషన్లు ఉంటాయి. ఆంధ్రప్రదేశ్ స్టేట్లో స్టేట్ సర్వీస్ కమిషన్, తెలంగాణ స్టేట్లో స్టేట్ సర్వీస్ కమిషన్ మాదిరిగా ఉంటాయి. ఇలాంటి కీలకమైనటువంటి ఉద్యోగాలు ఇవి. ఆల్ ఇండియా సర్వీస్ ఎంత ముఖ్యమో స్టేట్ సర్వీసెస్ కూడా అంతే ముఖ్యం. ఈ స్టేట్ సర్వీసెస్లో deputy collector, DSP, commercial taxes, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన కీలకమైన పోస్టులు ఇక్కడ సెలెక్ట్ చేస్తాం. వీళ్ళందరూ నెక్స్ట్ లెవెల్లో ఆల్ ఇండియా సర్వీసెస్ కూడా ఎలిజిబుల్. ఇక్కడ సెలెక్ట్ అయిన